మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. సన్నజాజి పువ్వుల చెట్టును దాదాపు పూల కోసం ప్రతి ఇంట్లో పెంచుకుంటారు. కానీ sannajaji chettu యొక్క ఉపయోగాలు చాలామందికి తెలియదు. ఈ వీడియోలో sannajaji chettu యొక్క ఆయుర్వేద ఉపయోగాలు మరియు sannajaji chettu మన ఇంట్లో ఉంటే కలిగే ఫలితాల గురించి తెలుసుకుందాం. నోటిపోతనైనా ఇట్టే తగ్గించే శక్తి సన్నజాజి చెట్టుకు ఉంది. అది ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. సన్నజాజి చెట్టును జాజి పువ్వుల చెట్టు అని కూడా పిలుస్తారు. వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక ఏకవింశతి పత్రి పూజాక్రమంలో వాడే ఇరవై ఒక్క పత్రాలలో ఈ ఆకు కూడా ఉంటుంది. వినాయక చవితి రోజు స్వామివారిని పూజించే ఇరవై ఒక్క పత్రాలలో జాజిపత్రం పదహారవది. ఓం శూర్పకర్ణాయ నమః జాజిపత్రం పూజయామి అని జాజిపత్రాన్ని స్వామివారికి సమర్పిస్తారు. sannajaji chettu ఓలియేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం జాస్మినం గ్రాండిఫ్లోరం అంటారు. సన్నజాజి చెట్టును ఇంటి ముందు పెంచుకోవటం వల్ల మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తెస్తుంది. వీటి పువ్వుల వాసన మనం పీల్చటం వల్ల మనస్సు ఆహ్లాదంగా మారుతుంది. సాయంత్రం పూట ఈ పూల వాసన ఇంట్లోకి రావటం, ఆ వాసన మనం పీల్చటం వల్ల కొన్ని రకాల వ్యాధులు మన శరీరానికి తాకకుండా కాపాడుతుంది. ఈ చెట్టును వాస్తు ప్రకారం ఇంట్లో పెంచుకోవటం కూడా చాలా మంచిది. వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన ఈ సన్నజాజి చెట్టును మనం ఇంట్లో పెంచుకోవటం వల్ల సిరి సంపదలు కలుగుతాయి. సన్నజాజి పువ్వులతో సకల దేవత ఆరాధన చేస్తారు. sannajaji chettu ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంటిపై ఆ మహాశివుడి అనుగ్రహం ఉంటుంది. ఎవరైతే సన్నజాజి పువ్వులతో శివారాధన చేస్తారో వారికి కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇక కార్తీక మాసంలో మరియు మహాశివరాత్రి రోజు సన్నజాజి పువ్వులతో ఆ మహాశివుణ్ణి పూజిస్తే గృహప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో సకల సంపదలు కలిగేలా ఆ మహాశివుడు దీవిస్తాడు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పువ్వులలో సన్నజాజి పువ్వు ఒకటి. సన్నజాజి పువ్వులతో లక్ష్మీదేవిని ఆరాధిస్తే మీ ఇంట్లో సిరుల వర్షం కురిసేలా దీవిస్తుంది. సన్నజాజి పువ్వులు సుగంధ పరిమళాలను వెదజల్లుతూ ఉంటాయి. ఈ పువ్వులతో దైవారాధన చేస్తే సకల దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. కాబట్టే ప్రతి ఇంటి ఆవరణలో సన్నజాజి చెట్టును పెంచటం అదృష్టానికి సంకేతంగా మన పెద్దలు భావిస్తారు. ముఖ్యంగా దేవతారాధనకి మనం పుష్పాలను కొనటం కన్నా మన ఇంట్లో పెంచిన పువ్వులతో దేవతారాధన చేస్తే అధిక ఫలితం కలుగుతుంది. సన్నజాజి పువ్వులను ఇంట్లో వారికి తెలియకుండా బయటవారు కొయ్యకూడదు. అలా కోసి దైవారాధన చేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. ఇక సన్నజాజి చెట్టును పూర్వం నుండి భారతీయ ఆయుర్వేదంలో మరియు సాంప్రదాయ వైద్యంలో అనేక వ్యాధులకు ఔషధంగా వాడుతున్నారు. sannajaji chettu పువ్వులను ఆడవారు తలలో పెట్టుకుంటే వారి శిరోజాలు ఆరోగ్యంగా ఉంటాయి. తలలో ఏవైనా కురుపులు ఉన్నా పోతాయి. తలలో ఉండే సమస్త రోగాలను సన్నజాజి పువ్వులు తగ్గిస్తాయి. అందుకే సన్నజాజి పువ్వులను తలలో పెట్టుకునే ఆచారం అనాదిగా వస్తుంది. దానికి ఆ పువ్వులలో ఉండే ఔషధ గుణాలే కారణం. నోటిపోతకు, నాలుకపోతకు, నోటిలో పుండ్లకు సన్నజాజి ఆకులు అద్భుత ఔషధంగా పనిచేస్తాయి. అవును, నోటిపోతతో ఇబ్బంది పడుతున్నప్పుడు నాలుగు లేదా ఐదు ఆకులు తీసుకొని శుభ్రంగా కడిగి వాటిని నమిలి ఆ రసాన్ని కొంచెం సేపు నోట్లో ఉంచుకొని ఊసేయండి. ఇలా రోజులో మూడు లేదా నాలుగు సార్లు చేస్తే చాలు, నోటిపోత తగ్గిపోతుంది. వీటి ఆకులు చేదు ఒగరు రుచిని కలిగి ఉంటాయి. దీనికి మన ఇంట్లో పెంచిన సన్నజాజి ఆకులనే వాడాలి. ఎందుకంటే పంట పొలాల్లో అయితే పురుగు మందుల అవశేషాలు ఉంటాయి. వాటిని నోట్లో పెట్టుకుంటే ప్రమాదం. నోటిపోత తగ్గాలంటే ఇంకొక పద్ధతి కూడా ఉంది. పది ఆకులను గ్లాస్ నీటిలో వేసి బాగా నీటిని మరిగించి చల్లారాక ఆ నీటిని నోట్లో పోసుకొని పుక్కిలించాలి. ఇలా రోజులో పలుమార్లు చేస్తే నోటిపోత పోతుంది. పాలిచ్చే తల్లులకు పాలు సరిపోకుండా రోజురోజుకు తగ్గిపోతుంటే సన్నజాజి పువ్వులను దంచి రసం తీయాలి. ఈ రసాన్ని ఆడవారి రొమ్ముల ప్రదేశంలో రాస్తుంటే పాలు వృద్ధి అవుతాయి. కొంతమంది నోటి దుర్వాసనతో బాధపడుతుంటారు. అలాంటి వారు కొన్ని రోజులు సన్నజాజి ఆకులను రోజు ఒకసారి రెండు లేదా మూడు ఆకులను నమిలి కొంచెం సేపు నోట్లో ఉంచుకొని ఊసేయండి. ఇలా కొన్ని రోజులు చేస్తే చాలు, నోటి దుర్వాసన సమస్య శాశ్వతంగా పోతుంది. సోరియాసిస్ వంటి చర్మ వ్యాధులకు మరియు గజ్జి, తామర, దురద వంటి చర్మ వ్యాధులకు సన్నజాజి ఆకులు ఔషధంగా పనిచేస్తాయి. దీనికి వీటి ఆకులను కొన్ని తీసుకొని దంచి పేస్ట్లా చేయాలి. ఈ పేస్ట్ చర్మ వ్యాధుల ప్రదేశంలో అప్లై చేస్తుంటే చర్మ వ్యాధులు తగ్గిపోతాయి. పక్షవాతాన్ని తగ్గించే శక్తి sannajaji chettu వేరుకు ఉంది. దీనికి వీటి వేర్లు సేకరించి శుభ్రంగా కడిగి దంచి పేస్ట్లా చేసి పక్షవాతం ప్రదేశంలో మర్దనలా అప్లై చేస్తుంటే మంచి ఫలితం ఉంటుంది. సన్నజాజి ఆకులు యాంటీసెప్టిక్ లక్షణాలు కలిగి ఉంటాయి. గాయాలు పుండ్లు అయినప్పుడు సన్నజాజి ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి పేస్ట్లా చేయాలి. ఈ పేస్ట్ను గాయాలు పుండ్లు అయిన ప్రదేశంలో అప్లై చేస్తే త్వరగా తగ్గిపోతాయి. కొంతమందికి పుండ్ల నుండి చీము కారుతుంది. పుండ్లు మానక ఇబ్బంది పడుతుంటారు. అలాంటి సమయంలో వీటి ఆకుల రసాన్ని లేదా పేస్ట్ను చీము కారే పుండ్లపై అప్లై చేస్తే త్వరగా తగ్గుతాయి. కొంతమందికి పాదాల కింద ఆనెలు వస్తాయి. దానికి సన్నజాజి ఆకుల నుండి రసం తీసి పైన అప్లై చేస్తే పాదాల ఆనెలు తగ్గుతాయి. చర్మం నిగారింపుగా ముఖం కాంతివంతంగా మారాలంటే సన్నజాజి పువ్వుల పేస్ట్ను ముఖంపై అప్లై చేసి పావుగంట తరువాత చల్లటి నీటితో ముఖం కడుక్కుంటుంటే ముఖం కాంతివంతంగా మారుతుంది. వెంట్రుకలు దృఢంగా పొడవుగా పెరగాలంటే sannajaji chettu ఆకులు మరియు వేర్లు నూరి పేస్ట్లా చేసి రసాన్ని తీయాలి. లేదా పేస్ట్ను తలకు కుదుళ్ల వరకు వెళ్లేలా పట్టించి అరగంట తరువాత తలస్నానం చేయాలి. ఇలా చేస్తుంటే వెంట్రుకలు పొడవుగా పెరుగుతాయి, జుట్టు ఊడిపోవటం సమస్య పోతుంది. ఇక జాజి పువ్వులు మగవారి పురుషాంగాన్ని బలంగా చేస్తాయి, శృంగార సామర్థ్యాన్ని పెంచుతాయి. దీనికి సన్నజాజి పువ్వులను మెత్తగా నూరి ఆ పేస్ట్ను రాత్రిపూట పురుషాంగానికి రాసుకొని ఉదయం కడుగుతుండాలి. ఇలా చేస్తుంటే పురుషాంగానికి శక్తి వస్తుంది. కాబట్టి మన ఇంట్లో పెంచుకునే sannajaji chettu వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. అందరూ ఒక్క విషయం గ్రహించాలి, గర్భిణీ స్త్రీలు ఈ మొక్కను ఏ విధంగా అయినా ఔషధంగా వాడకపోవటమే మంచిది.